Hari dairy farm చూడండి, మీకు ఐదు ఆవులు చూపిస్తున్నాము. రెండు దూడ వేసినాయి, మూడు నింపులు ఉన్నాయి. మీకు ఎవరికైనా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. చూడండి, మాది PTM. మీకు ఐదు ఆవులు హెచ్ఎఫ్ ఆవులు చూపిస్తున్నాము. చూడండి, ఐదు ఆవులు. ఇది దూడ వేసింది ఒకటి రాత్రి, కుర్ర దూడ కుర్ర దూడ రాత్రి రాత్రి దూడ వేసింది. చూడండి, దూడ వేసినది కూడా చూపిస్తాను. చూడండి, ఇది రెండో ఈత నింపు, రెండో ఈత హెవీ సైజు. చూడండి, ఆ అడ్డరు గిడ్డరు బాగుంది. అయ్ వరుస గిరుస బాగుంది, కాడ బాగుంది, మంచి బ్రీడ్, హెచ్ఎఫ్ బ్రీడ్ ఇది. మీకు ఎవరికైనా వీడియో నచ్చితే దగ్గరికి వచ్చి పరిశీలి వచ్చి తీసుకోండి. చూడండి, ఇది హెవీ సైజ్. ఇది రెండో ఈత ఆరు పళ్ళు ఇంకా దొబ్బింది. ఇది రాత్రి దూడ వేసింది. మూడు రూపాయలు పొద్దున్నే ఐదు లీటర్లు వచ్చినాయి. చూడండి, సైజ్ హెవీ సైజ్ ఇది. కుర్రదూడ దింది. హెయ్ కుర్రదూడ ఫస్ట్ అయితే ప పదకొండు లీటర్లు వచ్చినాయి ఇది. ఈసారి ఇది రెండో ఈత. జంపు లంతు బాగుంది. చూడండి, ఇది రెండో ఈత. ఇది ఆరు పళ్ళు ఇంకా దొబ్బింది. ఇది పదహైదు రోజులు టైం ఉంది. ఇది పదహైదు రోజులు టైం ఉంది. హోలిస్టీన్ ఇది, హోలిస్టీను. ఇది పదహైదు రోజులు టైం ఉంది. ఇది ఫేస్ గీసి బాగుంది. చూడండి, మీకు ఐదు ఆవులు చూపిస్తున్నాము. ఐదులో ఏదైనా ఇస్తాము. ఇది ఆల్రెడీ పాలదే, ఇది పాలావు ఇది. అయ్యి దీన్ని ప్యాక్ కూడా చూడండి. ఇది రెండో అయితే ఆరు పుల్లు ఇది. ఇది ఇంకా పది రోజులు ఉంటుంది. చూడండి, రెండో అయితే ఆరు పుళ్ళు. వరుస గిరుస బాగుంది, కాడగాని బాగుంది, తినే తాగేది బాగున్నాయి. మంచి ఆవులు హెచ్ఎఫ్. ఐదు ఆవులు ఉన్నాయి అమ్మకానికి. చూడండి, మీకు ఏదైనా ఇస్తాము. ఈ దూడ వేసింది, ఇది హెవీ సైజు. ఈ రెండు మంచి సైజులు, హెచ్ఎఫ్ బ్రీడ్ ఇవి. చూడండి, ఇది దూడ వేసింది ఇది. మీకు ఐదు ఆవులు చూపిస్తున్నాము. ఎవరికైనా కావాలంటే నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి.
నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. దీంట్లో ఇది టైంకి పది వస్తూ ఉంది, పది పదకొండు వస్తుంది. చూడండి, ఐదు పెద్ద సైజు ఆవులే, ఈ రెండు భారీ సైజులు ఇవి. మీకు ఎవరికన్నా వీడియో నచ్చితే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి.